పందిళ్ళ గ్రామంలో సురభి హాస్పిటల్ ఆధ్వర్యంలో mega free health camp. Surabhi multi speciality hospital మరియు సురభి మెడికల్ కళాశాల మిట్టపల్లి వారి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలోని పందిళ్ళ గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సురభి హాస్పిటల్ పిఆర్ఓ పరశురాములు మరియు తోడేటి రమేష్ తాజా మాజీ సర్పంచ్ మాట్లాడుతూ సురభి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఉచితంగా అందిస్తున్నటువంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. అలాగే హాస్పిటల్లో గల వైద్య సేవలను కూడా వివరించారు. ఈ కార్యక్రమంలో పందిళ్ళ గ్రామ మాజీ తాజా సర్పంచ్ రమేష్ మరియు మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరంలో గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సుమారు 580 పై చిలుకు ప్రజలు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో 360 వరకు రక్త పరీక్షలు, మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఆపరేషన్ అవసరం ఉన్న వారికి హాస్పిటల్కు రెఫర్ చేసి ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. మందులకు మాత్రమే డబ్బులు తీసుకోబడుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు పందిళ్ళ గ్రామంలో అదేవిధంగా చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల ప్రజల కొరకు సురభి హాస్పిటల్ ఆధ్వర్యంలో సుమారు 65 మంది డాక్టర్లు, అదేవిధంగా వైద్య సిబ్బంది, ఇతర సిబ్బంది ఒక 35 మంది, టోటల్ ఒక 100 మంది సిబ్బందితోటి పందిళ్ళ గ్రామంలో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో దాదాపు ఒక 500 మంది పై చిలుకు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరూ వచ్చి కూడా ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా వారికి సరిపడా మందులను కూడా ఈ సురభి హాస్పిటల్ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గత 4-5 సంవత్సరాల నుండి సురభి హాస్పిటల్ ఈ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలకు, అదేవిధంగా సిద్దిపేట ప్రాంత ప్రజలందరికీ సుపరిచితమైనదే. ప్రతి మంగళవారం, బుధవారం రోజు నాడు పందిళ్ళ గ్రామము, అదేవిధంగా ఈ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల కొరకు బస్సును సపరేటుగా పంపించడం జరుగుతుంది. వచ్చి ఎవరైతే ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో అటువంటి పేషెంట్లను తీసుకువెళ్ళి వారికి ఉచితంగా చూపించి వారి
మన సర్పంచ్ అయినటువంటి తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి రమేష్ అన్న గారి కోరిక మేరకు ఇక్కడ పేద ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించే ఉద్దేశంగా ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు అన్నగారు చెప్పినట్లు దాదాపు 165 నుంచి 70 మంది డాక్టర్లు, మిగతా సిబ్బంది కలిసి 100 ఇక్కడ రావడం జరిగింది. టోటల్గా ఇప్పటి వరకు మనకు 500 పైచిలకు పేషెంట్లకు ఉచితంగా డాక్టర్లు చూడడం జరిగింది. అవసరమైన వారికి టెస్టులు చేయడం జరిగింది. అవసరమైన వారికి మందులు కూడా జరిగింది. మన యొక్క జనరల్ ఫిజిషియన్ డాక్టర్లు, అదేవిధంగా జనరల్ సర్జరీ డాక్టర్లు, ఆర్థోపెడిక్ డాక్టర్లు, చిన్నపిల్లల డాక్టర్లు, స్త్రీలకు సంబంధించిన డాక్టర్లు, చెవి ముక్కు గొంతు సమస్యల డాక్టర్లు, చర్మం డాక్టర్లు, కంటికి సంబంధించిన డాక్టర్లు, అదేవిధంగా పంటికి సంబంధించిన డాక్టర్లు, టోటల్ మా వైద్య బృందం మొత్తం ఇక్కడికి వచ్చేసి వాళ్ళకు రకరకాల ప్రజలు రకరకాల సమస్యలు.